Hi everyone, welcome back your channel. ఇదైతే టమాటా రైస్. టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అంటే బిర్యానీకి తక్కువ కాదు, అలా అని ఎక్కువ కాదనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మనం చికెన్ కర్రీ కానీ పక్కన రైతాతో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. త్వరగా కూడా అయిపోతుందన్నమాట ఈ రెసిపీ. ఇదైతే ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా అయితే రైస్ని అయితే నానపెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసులు అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ కదా, నేను కొద్దిగా వాటర్ అయితే తగ్గించే వేసుకున్నాను అనమాట. త్రీ అండ్ హాఫ్ అయితే వేసుకున్నాను. మామూలు రైస్కి అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, రైస్ కొంచెం మెత్తగా రావాలంటే. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటాలు కాబట్టి మనం టమాటాలని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అందులో కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఒక బాండి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ముందైతే ఆయిల్ వేయాలన్నమాట, ముందే నెయ్యి వేయకండి. హోల్ గరం మసాలా దినుసులు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయే వరకు దోరగా వేయించుకొని తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన టమాటా టమాటా పేస్ట్ని అయితే వేసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉప్పు పసుపు వేయగానే మనకైతే కలర్ చేంజ్ అవుతుంది, అందుకనే వేసుకోవాలి. మధ్యలోనే టమాటా కూడా బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. అడుగు అంటుకోకుండా చక్కగా తిప్పుకొని టమాటా కూడా కలర్ చేంజ్ అయిన తర్వాతే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా కారం వేసుకోండి, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా, మీ దగ్గర ఉన్న మసాలాలు వేసుకోండి. మీకు ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవరు. ఇది కూడా శుభ్రంగా కలిసేటట్టు తిప్పుకున్న తర్వాత బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, అవి కూడా వేసి కొద్దిసేపు కొంచెం ఫ్రై అవనివ్వండి. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. కొద్దిగా వాటర్ అయితే తక్కువ వేసానని చెప్పాను కదా, నేను మూడు గ్లాసులు అయితే వాటర్ వేసాను. మామూలు రైస్ అయితే రెండుకి నాలుగు వాటర్ పోసుకుంటారు. మూత పెట్టేసుకోండి, ఇక ఉడికిపోతుంది అనమాట. ఒక అరగంట ఆగి చూసుకుంటే చిన్న మంట మీద అయితే మనం దీన్ని అయితే మనం ఉడికించుకోవాలి. ఎప్పుడు కూడా మనం కొంచెం ఉడకంగానే స్లో సిమ్లో పెట్టేసుకుంటే రైస్ అనేది చక్కగా లోపల కూడా ఉడికి మెత్తగా మనకి బియ్యం పలుకు పలుకు అనేది రాదనమాట. ఎప్పుడు కూడా మనం మూత పెట్టి రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఇక కాంబినేషన్ చికెన్లోకైనా బాగుంటుంది, రైతాతో అయినా వడ్డించుకోవచ్చు అనమాట. అయ్యో, మధ్యలో కొత్తిమీర వేసుకోవాలని చెప్పడం మర్చిపోయానండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. సరేనండి, బాయ్ అండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.